మీరందరూ ఈరోజు మా నాన్నగారు సూటు వేసుకుని చూస్తారండి. మా నాన్నగారు నేను చిన్నప్పుడు చూశాను. మా నాన్నగారు కష్టాలు చూసి నేను ఉద్యోగం వెళ్ళిపోయాను. నిజంగా అసలు దేవుడు ఉంటే ఎందుకు ఇంత కష్టపడాలని దేవుని కోపం వచ్చేసింది నాకు. చెప్పాలి, నిజం చెప్పాలంటే బాత్రూము దగ్గర పడుకునేవారండి. ప్లాట్ఫామ్స్ మీద న్యూస్ పేపర్ వేసి పడుకునేవారు. ట్రైన్ స్లీపర్ క్లాస్లో వాటర్ బాటిల్ మిలిగితే అవి తెచ్చుకునేవారండి. అవి తెచ్చుకుని ఇంటికి వాటర్ పట్టుకుని తాగేవారు. దయచేసి ఎవ్వరు మా నాన్నగారిని డబ్బులు సంపాదిస్తాను అన్నదండి. ఈ 50 సంవత్సరాలు సేవ చేసాం, అద్దింట్లోనే ఉన్నామండి. మా నాన్నగారు చచ్చిపోతే నేను ఒక నెల అద్దె కూడా కట్టలేను నేను. ఆ స్తోమత కూడా మాకు ఏం సంపాదించలేదు మా నాన్నగారు. ఉన్నదంతా దేవుని సేవలో వాడారు. ఆయన కష్టం చూశానండి. సంఘంలో తిరగబడితే కాలు పట్టుకుంటారండి. వాళ్ళు కాలు పట్టుకుని, అయ్యా నువ్వు నా మీద ఆయాసపడు కానీ దేవుని మీద ఆయాసపడద్దని ప్రసవ వేదన పొంది ఒక్కొక్క బిడ్డను సంపాదించారండి. ఆయన జీవితంలో కష్టాలు పొందని కష్టాలు లేవండి. ఈరోజు అనేక మంది వారు మనోవేదనతో ఆయన వాక్యంతో ఆదరించబడుతున్న కారణం ఏంటంటే ఆయన అన్ని పరిస్థితుల ద్వారా వెళ్ళారండి. మేము కూడా ఆయన తిరగబడ్డాము. మేము అన్ని విషయంలో ఆయన బాధ పెట్టాము, అందరూ బాధ పెట్టారు. కానీ ఆయన అన్నీ భరించారు. దయచేసి చాలామంది అనుకుంటారు జైపాల్ గారికి ఏమి, ఆయన ఏం బోల్డ్ డబ్బులు ఉన్నాయండి. కావంత వచ్చి చూడండి, ఇంట్లో చిరిగిపోయిన కాలర్ షర్ట్ వేసుకుని ఎలిసిపోయిన లుంగి వేసుకొని పనిచేస్తారండి. కానీ బయటకు వస్తే ఎప్పుడు ఆయన అవసరతలు కానీ ఆయన నీడ్స్ కానీ ఎప్పుడు చూపించరు. దేవుని ముందు, మనుషుల ముందు దేవుని పక్షాన గంభీరంగా ఉంటారు. మా నాన్నగారు అండి కష్టాలు పడి వచ్చారండి. కష్టం అంటే అన్నము లేకపోతే ఎలాగో నా ఇప్పుడు కూడా కావాలంటే చూడండి, 10 రూపాయలు ఇచ్చారనుకోండి మా నాన్నగారు చిల్లర ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారండి. రూపాయి కింద పడితే ఒంగోని తీస్తారండి. ఎందుకంటే ఆయనకి ఆ రూపాయి విలువ కూడా తెలుసు. చాలాసార్లు కానుకలు వేస్తున్నప్పుడు ఎంతో పేదలు, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి, అనేక మంది చిల్లర కాయిన్స్ వేస్తారు. చిల్లర కాయిన్, డాడీ మీరు ఎందుకు చిల్లర కాయిన్స్ వేస్తారు, ఎందుకు ఆ గబ్బు 10 రూపాయలు ముట్టుకుంటారంటే మా నాన్నగారు ఒక మాట అంటారు, వాళ్ళు ఎంత పేదరికంలో ఉంటే ఎంత కష్టంలో ఉంటే రూపాయి వేస్తారా, వాళ్ళు ఎంత విలువగా ఎంచి ఆ ధనముని ఒక ప్రత్యేకమైన పరిచర్యగా వాడతారండి. ఇలాంటి సేవకులు నేను ఎక్కడ చూడలేదు, ఇలాంటి మనుషులు నేను ఎక్కడ చూడలేదు. ఈ వినుకొండలో ఒకళ్ళు వచ్చారండి. వినుకొండలో కొన్ని సంవత్సరాల ముందు ఒకళ్ళు వచ్చి ₹1 కోటి ఇల్లు ఇచ్చారు మా నాన్నగారికి. ఆ మరణించాక, వాళ్ళ అక్క మరణించాక వాళ్ళ చెల్లి వచ్చి, అండి మా అక్క మీకు 1 కోటి రూపాయలు ఇల్లు ఇచ్చారు కదా, ఆ డాక్యుమెంట్స్ తిరిగి ఇచ్చేయండి అంటే రిజిస్ట్రేషన్ చేయలేదు, సంస్థ పైన ఏమీ రిజిస్టర్ చేయలేదు. తిరిగి అమ్మ తీసుకోండి అమ్మా, మీ ఇల్లు మాకు అవసరం లేదని తిరిగి ఇచ్చేశారు.
ఈ కల్వరి ఇవాంజికల్ ఫెలోషిప్, ఈ జైపాల్ ఫౌండేషన్స్ నిరుపేదలు వేసే కానుకల ద్వారంగా ఈ పరిచర్య కొనసాగుతుందండి. ఏ ధనవంతుడు కూడా ఎప్పుడు 1,00,000 రూపాయలు వేసింది లేదండి. పేదవారు చిన్న చిన్న కానుకలు వేసిన ద్వారంగా ఇన్ని లక్షల రూపాయలు 9 భాషల్లో 60 కార్యక్రమాలు ప్రతి వారము దేవుని వాక్యం ప్రకటించబడుతుంది. కాబట్టి ఈ లైట్లు ఇవన్నీ చూసి అసూయపడద్దండి. కావాలంటే మీరు వచ్చి చూడండి. ఈ రోజుకి మా నాన్నగారు ఎప్పుడు ఆయన విశ్వాసం చాలా గొప్పదని 100 ఉద్యోగ సభలు పెట్టారు. ఒక్కొక్క ఉద్యోగ సభలు కనీసం 10 లక్షలు అవుతుంది. మినిమం అడ్వాన్స్తో ఒక 50,000 అడ్వాన్స్తో మీటింగ్ పెడతారు. 3 దినములు అయిన వెంటనే కావాల్సిన ధనం వస్తుంది, కట్టేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు. నేను అంటాను, డాడీ ఇట్లా సేవ చేస్తే ఎలాగ డాడీ అన్న. మా నాన్నగారు చాలామంది మీటింగ్స్ పిలుస్తారండి. పిలిచినప్పుడు వెళ్ళరండి టాటా అని అనేవారు. ఆ వారం మీటింగ్ వెళ్తేనే మాకు భోజనం ఉండేది. అంత ప్రయాసతో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కానుక ఇచ్చేవారు కాదు, దారి ఖర్చు ఇచ్చేవారు కాదు. నాకు చాలామంది అలా చేస్తున్నారు, నా చేస్తున్నారు డాడీ అలా చేస్తున్నారంటే డాడీ అన్నారు, వాళ్ళు ఇచ్చేది ఏంట్రా నీకు, దేవుడు ఇంకో ద్వారా నీకు ఇస్తారా. మనుషుల దగ్గర డబ్బులు ఎదురు చూడకుండా నువ్వు ఎంత ఇస్తావు, ఎంత నా కోసం ఖర్చు అడగకుండా మా నాన్నగారు తిరగని ఊరు లేదండి. ఒక సేవకుడు అంటే ఇలా ఉండాలి అని ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఇక్కడ ఎందుకు ఈ మాటలన్నీ చెప్తానంటే, ఈరోజు అందరు సేవలంటే సూటు బూటు వేసుకుని చేతులు ఊపుతాం కాదండి. చెమట కార్చి యేసు ప్రభు ఎలా సేవ చేశారో అలా సేవ చేస్తామే నిజమైన సేవ. దయచేసి ఇక్కడ ఉన్న యవనస్తులందరూ ఈరోజు ఈ లీప్ ఇయర్ రోజు మీ హృదయాలు సేవకు సమర్పించుకోండి. మీరు కూడా, నేను కూడా ఒక జైపాల్ గారి లాగా అవ్వాలి, ఒక స్వచ్ఛమైన వాక్యమును ఉన్నది ఉన్నట్టు జీవించి చూపించాలని ఒక యవనస్తులందరూ దయచేసి ఒక తీర్మానం చేయండి. మీ దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు.
దేవుని స్తోత్రం. దేవుని చేతుల్లో ఉంటే అన్నీ దేవుడే చూసుకుంటాడు అన్నది దేవుని సంకల్పన. నాలో ఏం లేదు, ఒక డమ్మీ. దారిలో రోడ్ల మీద ఒక చిన్న బ్యాంబూ తోటి ఇది చేసి సితార్లా చేసి గిడిగిడిగిడి వాయిస్తుంటారు చూడండి, ఎంత బాగా వాయిస్తారో, భలే ఉందని మనం కొనుక్కొచ్చుకుంటాం. మనకు వాయించితే ఏమవుతుంది, కొయ్యి కొయ్యి అంటది అంతే. అది దాంట్లో లేదు, అది ఎవరి చేతుల్లో ఉందో దానిది ఆయనను పొగడాలి.
నేను కేవలం ఒక పనిముట్టుని ఆయనకు అప్పగించుకున్నా. అది నేను చేసిన కార్యం, ఆయనకు అప్పగించుకున్నా. ఇప్పుడు కూడా నీ చిత్తం ప్రభువా, నీ ఇష్టం ప్రభువా, ఏం రిజర్వేషన్స్ లేవు. ఎప్పుడు దేవుడు నేనేది అడగల నా కోసం, దేవుని కోసం చాలా అడిగాను అనుకోండి, ఆయన రాజ్యం కొరకు. ఆయనకు అప్పగించుకుంటే ఆయన ఎట్లా వాయిస్తే అట్లా వాయిస్తాడు. ఒక్కోసారి ఈ అని ఏడిపిస్తాడు, ఒకసారి గిడిగిడిగిడిగిడిగిడ అని నవ్విస్తాడు. భలే ఉంటుంది యేసు ప్రభుత్వ జీవితం. మరి ఒక చిన్న పాట, పోయినసారి వందనం పాట రాజప్రకాష్ పాల్ ప్రిపేర్ చేసేసారు. ఈసారి సేవలో చాలా బిజీగా ఉన్న వలన ఒక వారం రోజుల్లో పాట సిద్ధం చేయాలని ఆశపడ్డాను. హార్డ్లీ, వేర్ are you? ఈ తమ్ముడు మా చర్చిలో మన రాజ్ ప్రకాష్ పాల్ యొక్క ఆయన ఉన్నప్పుడే ఆయన కీబోర్డు 7 years మా చర్చిలో కీబోర్డ్ వాయించాడు. సో నా గొంతు నా స్వరం ఎట్లా పాడతానో తెలుసు కదా. ఓ పాట చేయాలని అడిగితే గబగబా రాత్రికి రాత్రి 1 గంటకి, 2 గంటలకి, 3 గంటలకి రాత్రులు మేము ఆయన ట్యూన్ పంపడం, నేను మాటలు కూర్చడం, మరి ఇంత షార్ట్ పీరియడ్లో ఆ పాట తయారు చేసాం. అది ఇంకా ఫైనల్ ఎడిషన్ కాదు. ఆ ఎడిషన్ మీరు చూస్తున్నప్పుడు ఈ పాట కలిసి పాడటానికి ప్రయత్నించండి. ఆ పాట భావాన్ని గుర్తించి ప్రభువుని మనందరం స్తుతిద్దాం. Yes, you can also see. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, పరమవర్ణుడా, రత్నవర్ణుడా, నిర్మించావయా, జలమించావయా, నిర్మించావయా, నిలబెట్టావయా నా దేవా, నీ సాక్షిగా నీ సేవకై పిలిచావు.